నటి సాయి పల్లవి ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. 2015లో ప్రేమ మూవీ ద్వారా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తెలుగు ప్రేక్షకులకు ఫిదా మూవీతో వరుణ్ తేజ్తో జతకట్టి మనల్ని ఎంతగానో అలరించిన సాయి పల్లవి త్వరలోనే నాగచైతన్యతో తాండేల్ అనే మూవీతో మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు. అయితే బ్యాక్ టు బ్యాక్ సినిమాలను చేస్తూ ఎంతో బిజీగా ఉండే సాయి పల్లవి తన సిస్టర్ పూజా కన్నన్ పెళ్లిలో సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేద్దాం. రీసెంట్గానే పూజా కన్నన్ Vineeth shivkumar అనే వ్యక్తిని ప్రేమించి ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అయితే వీరు ఈరోజు పెళ్లి చేసుకున్నారు. పెళ్లిలో సాయి పల్లవి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు తన సోషల్ మీడియా వేదికగా. అయితే పూజా కన్నన్ పెళ్లిలో ఎమోషనల్ అయిన ఒక బ్యూటిఫుల్ వీడియోని ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ దంపతులు ఎప్పుడు కలకాలం బాగుండాలని కోరుకుంటూ కమెంట్ చేయండి. Thank you.